ఇదిగో ఇక్కడ కనిపిస్తున్న ఈ బిల్డప్ భామ పేరు విద్యా ఐతిపల్లి. ఎర్ర కారు, అద్దాల మేడ, మెడ నిండా నగలు. ఈ బడాయికేమీ తక్కువ లేదు. పాపం ఇందులో ఏముంది బడాయి అని లడాయికి వస్తారేమో. వన్ మినిట్, ఇక్కడ ఒక కట్ కొట్టి చిత్తూరు జిల్లా చంద్రగిరి పిఎస్ వైపు ఓ లుక్కు వేస్తే కళ్ళు నులుముకొని పలక పట్టుకొని ఈ లేడీ కేడీ ఫోటోని వంద మార్లు పరీక్షగా చూడండి. ఎస్, ఈవిడే ఆవిడ. ఇది దాదాపు పదేళ్ల క్రితం రెండు వేల పద్నాలుగులో చైన్ స్నాచింగ్ కేసులో అరెస్ట్ అయినప్పటి ఫోటోలేండి. అప్పటికి ఇప్పటికీ చాలా మారిపోయింది. అంటే గెటప్ మాత్రమే కాదు, క్రైమ్ చేసే స్టైల్ కూడా. అప్పుడంతా మమం మాస్, చిల్లర దొంగతనాలు, స్నాచింగులు. మరి ఇప్పుడు వైట్ కాలర్ క్లాస్, కొడితే కోట్లలోనే. రౌడీ ముదిరి రాజకీయ నాయకుడయ్యాడని ఏదో సినిమాలో ఫేమస్ డైలాగ్. అలాగే ఈ దివ్య కూడా చిల్లర దొంగ స్థాయి నుంచి ఫలానా పార్టీ కండువ కప్పుకునే స్థాయికి ఎదిగింది. అక్కడితో ఆగిందా? లేదు. జైల్లో పరిచయాలు, పొలిటికల్ పరిచయాలతో చీటింగ్ గేమ్ మొదలుపెట్టింది. ఒక గ్యాంగ్ ఫామ్ చేసుకుని విద్య తోపు, విద్య గ్రేటు అని పబ్లిసిటీ చేయించుకుంది. తనకు బడాబాబులు, బలిసిన బాబులు, కొందరు పోలీసు బాబులతో సంబంధాలు ఉన్నాయని సర్కిల్లో ప్రచారం చేయించుకుంది. ఆ మాయమాటలు నమ్మిన కొందరు అమాయకులు తమ అవసరాల కోసం కోట్లలో సమర్పించుకొని నిండా మునిగిపోయారు. ఇదిగో ఈ కంప్లైంట్ Vidhya Ittipalli హైక్లాస్ దోపిడీకి ఓ ఎవిడెన్స్. కొంతమంది మిత్రులు కలిసి మాదాపూర్లో ఉన్న తమ ఆసుపత్రి డెవలప్మెంట్ కోసం ఫండింగ్ వెతుకుతున్న ప్రాసెస్లో రాక్ స్టార్ రమేష్ అనే యువకుడు, ఈ యువకుడితో పాటు విద్య మహిళా ఫ్రెండ్స్ పరిచయమయ్యారు. వాళ్లకు విద్య అనే తోపు లేడీ తెలుసని, ఆమెకు బెంగళూరు, ఆంధ్రప్రదేశ్, ముంబైలో బాగా బలిసిన పార్టీలతో పరిచయాలు ఉన్నాయని, ఆమె తలుచుకుంటే ఐదు వందల కోట్లు ఫండింగ్ అలవొక్కగా ఇప్పించగలదని నమ్మించారు. అంతేకాకుండా వీళ్లను తీసుకువెళ్ళి విద్యను పరిచయం చేశారు. అక్కడి నుంచి విద్య తన దివ్యమైన పథకం అమలు చేయడం మొదలుపెట్టింది. హాస్పిటల్కి ఆరు వందల కోట్లు ఫండింగ్ ఇవ్వడానికి బెంగళూరులో ఉన్న బడాబాబులను ఒప్పించానని, ఆ ఫండ్ ట్రాన్స్ఫర్ చేయడానికి ముందుగా కొంత ఖర్చు అవుతుందని నమ్మించింది. బెంగళూరు నుంచి క్యాష్ వ్యాన్లలో అమౌంట్ వస్తుందని, లెక్క పెట్టుకోవడానికి కౌంటింగ్ మెషిన్లు కొనాలని, డబ్బులు ఉంచడానికి ఒక గెస్ట్ హౌస్ అద్దెకు తీసుకోవాలని సూచించింది.
నలభై లక్షల రూపాయలు ఇంకా మనకి ఇంక యాభై లక్షల రూపాయలు సెట్ అవ్వాలా మొత్తం.
నలభై కదమ్మా.
యాభై సెట్ అవ్వాలా. వెహికల్స్ కి పది పంపించుకున్నా నేను ఆడ మళ్ళీ
ఆ,
పదిగా ఎనిమిది పంపించిన వెహికల్స్ కి మళ్ళీ.
ఆ,
అవి మళ్ళీ తర్వాత వానికి ఇక్కడికి వచ్చి నాకు ఇస్తానని చెప్పినాను కదా.
ఆ,
వాడు మీరేం మేడం మీరు చెప్పిన కమిట్మెంట్ వేరు, మళ్ళీ మీరు లేట్ చేశారు నాకు, ఎట్లా మేడం నాకు వెహికల్స్ కదా అది ఇది అని చెప్పని మాట్లాడితే వానికి ఎనిమిది పంపించిన, మిగతా బ్యాలెన్స్ పెట్టేసిన వానికి.
ఆ, ఆ,
అది ఇప్పుడు నువ్వు నీ ప్రయత్నం నువ్వు ఎంత అవుతుందో నువ్వు అంత చెయ్యి, నా ప్రయత్నం నేను చేస్తున్నా.
ఆ, ఆ.
అది విషయం.
అమ్మా! మళ్ళీ ఈ రోజు అయిపోద్దన్నట్టు అనుకుంటివి అంతా. ఓ అమ్మా!
ఇప్పుడు మనము అనుకున్న మనం అనుకున్న విధంగా మనకు అయిపోయింటే నాకు మనకి ప్రాబ్లం ఉండదు కదా సురేష్, ఒకసారి నువ్వు కూడా ఆలోచించు.
ఆ! అంటే ఇంగ ఈ రోజు మనకి ఈ రోజు ఏం వచ్చేటట్టు ఏం లేదమ్మా. మరి ఇంక అయి పంపించేస్తే ఆ!
ఈ రోజు వస్తాయి కొన్ని కొన్ని- ఈ రోజు ఎన్ని వస్తాయో తెలియదు సురేష్. ఇప్పుడు అడిగింది అది మన చేతికి వచ్చేదాకా నాకు క్లారిటీ లేదు. క్లారిటీ లేనప్పుడు నేను ఇప్పుడు నాదనుకో నాకు ఒక హోప్ ఉంటది, నేను సర్దుకున్నా. ఇప్పుడు ఆ మా పిన్ని వాళ్ళది వాళ్ళది అదైతే నాకు కన్ఫర్మ్, ఎందుకంటే అది నాకు గోల్డ్ పెట్టించేది కాబట్టి నాకు కన్ఫర్మ్ అనమాట.
ఆ!
అది నేను చెప్పగలుగుతున్నా. ఇది బయట నేను వేరే వాళ్ళని అడిగిండే డబ్బులు అవి నా చేతికి వచ్చేదాకా.
ఆ! నిన్న అయిపోయినాయి మొ నిన్న రాత్రి అయిపోయినదంతా అయిపోయిందమ్మా అది ఇది అని అంటే రాత్రి ఆహ్, మీటింగ్‌లో ఉండి.
మీటింగ్ లో అంటే వేరే మీటింగ్ లో ఉన్నా నేను, మన డబ్బులకు సంబంధించిన మీటింగ్ ఇంకొకటి రెండిట్లో ఉన్నా నేను.
ఆ!
ఆ వాళ్ళు ఇప్పుడు మన డబ్బులు ఇచ్చేదాన్ని ఇంకొకటి రెండు రెండు మీటింగ్లలో ఉన్నా నేను నిన్న.
ఆ! ఆ!
అది పరిస్థితి నాది.
ఆ!
ఇది శ్రీలంకది ఉంది కదా, అది నా శ్రీలంకది ఉంది కదా, అది ఇది రెండు మాట్లాడతాను.
ఏందమ్మా? ఆ! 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 ఆ!
దాని విషయంలో నాకు అది ఇదయింది,
ఆ! మరి ఇంగ ఈ రోజు పంపించేస్తే అయిపోద్ది కదమ్మా! ఎటాగో ఏటీఎంలే కదా!
అర్థం కాల.
ఆ! ఈ రోజు మనం క్లోజ్ చేసేస్తే ఏటీఎమ్సే కదా!
నువ్వు ఏ టైంలో వేసేది నేను పంపించేస్తా.
ఏటీఎంలలో ఏసేదే కదా!
అదే డబ్బులు మనకు అడ్జస్ట్, నీకు ఎంత అడ్జస్ట్ అవుతుందో చెప్పు, నాకు ఎంత అడ్జస్ట్ నేను చేస్తా. ఈ రోజు ఫినిష్ చేస్తే ఈ రోజు నైట్ కి తీసుకోవాలనే నేను కూడా ఉండా.
ఆ!
నేను ఇన్ కేస్ అని అంటే గనా రేపు నైట్ కి మనకు హ్యాండ్ ఓవర్ అవుతుంది, అది కూడా చెప్తాను. ఎందుకంటే ఇది ఆడుకునే విషయం కాదు, ఉన్నది ఉన్నట్టుగా ఓపెన్ గా చెప్తాను నీతో.
ఆ! అదే. ఆ!
నాకు నా నా ప్రాబ్లం నీకు చెప్పుకుంటేనే తెలుస్తది.
అవును. అవును. ఓపె మనము ఓపె ఆ!
ఇప్పుడు నీ ప్రాబ్లం ఏందో నువ్వు చెప్తే నాకు తెలుస్తుంది, నా బాధ ఏది ఉంటే నీకు చెప్తే తెలుస్తది.
అంతే కదమ్మా! బాధలు మనము. అవును.
ఇప్పుడు డబ్బులు ఈ నైట్ కల్లా నేను ఈ రోజు పంపించేస్తే ఈ రోజు నైట్ హ్యాండ్ ఓవర్ చేసుకుంటాము.
ఆహా! ఈరోజు నైటే వచ్చేస్తాయా మనకి?
లేదు ఇన్ కేస్ అనుకో, ఇప్పుడు
డబ్బులిచ్చేస్తే?
ఈ ఈ రోజు డబ్బులు ఇచ్చేస్తే ఈ రోజు నైట్ హ్యాండ్ ఓవర్ చేసుకునేస్తారు.
ఓకే.
రేపు వచ్చేస్తే మనకి వన్ డే టైము.
ఆ! ఆ! ఓకే.
వాళ్ళు మన దగ్గరికి రావడానికి one day time Suresh, one day time ఉంటది అంతే.
ఓ ఓకే. ఓకే.
ఓకేనా?
ఓకే.
మనం అను ఇప్పుడు మనం ఒకటి మాట్లాడుకుందాం, మనం అనుకున్న విధంగా అనుకున్నట్టుగా మనము ఇప్పుడు మనం మొన్న అనుకున్నాం మొన్న అనుకున్నాము, నీకు రాల చేతికి నాకు రాల చేతికి కొంచెం అటు అటు ఇటు అయింది, మనకు మనకు అందుబాటు కాలేదు.
అదే ఉండవులే. ఉండవులే. అదే. ఆ! అవును. అవును. ఆ!
దానివల్ల ఎవరికైనా వాళ్ళు అసలు అవతల వాళ్ళ దగ్గర నేను అసలు నాకు ఎట్ట అవుతుందంటే మాట పడాల్సి వస్తుంది వాళ్ళ దగ్గర. నేను నిజంగానే చెప్తున్నా.
ఏమో ఈ ఒక్క ఈ ఈ ఒక్కసారి మన హాస్పిటల్ కోసం తప్పదులే అమ్మా.
ఇది శ్రీలంకది.
ఓకే.
ఇంకోటి ఏంటంటే వాళ్ళు అక్కడ స్టార్ట్ అవుతారంట.
ఆ!
ఇది చూడు ఎట్టుందో, అన్ని ఒకసారి వచ్చినాయి. మనం పోవాలి ఆడికి.
ఆహ్, మరి ఇది అ అది అదే.
నేను లేని డబ్బు షిఫ్ట్ చేస్తారా?
అదే. ఆ!
వాళ్ళకేం అవసరం ఉంది? వాళ్ళు ఆడ పెట్టేసిన అనుకో, నేను తెచ్చుకోలేను, మరి నాకు అంత క్యాపబుల్ లేదు. ఇప్పుడు శ్రీలంక అంటే నేను ఆ నుంచి తెచ్చుకోవాలంటే చాలా కష్టం అవుతుంది. మళ్ళీ తెచ్చుకుంటాము, తెచ్చుకోకుండా మనకి ఇబ్బంది అవుతుంది.
అదే. మ మనకి
ఇప్పుడైతే పనిలో పని వచ్చేస్తుంది కాబట్టి మనకు గడిచిపోతుంది, ఏం ఇబ్బంది లేకుండా రిస్క్ లేకుండా బుడస మనకు చేరు మన ప్లేస్ కి చేరిపోయింది, మన ఊర్లో చేరిపోయింది, మనకేం బాధలే.
అవును. అవును. అదే.
మనం ఎట్ట తెచ్చుకో కొనుక్కొనుగా తెచ్చుకోవచ్చు, ఇబ్బంది లే. మన ఇల్లు ఉంది పెట్టేస్తే కొనుక్కొని తెచ్చుకోవచ్చు.
అదే. ఆ!
నేను నీకు నీకు ఇప్పుడు వరకు చెప్పలా, నేను ఒకటి ఓపెన్ గా చెప్తాను విను.
ఆ! చెప్పమ్మా.
ఇప్పుడు మనం తెచ్చుకుంటా ఉండేది ఎనిమిది వందలు,
ఓకే.
ఓకేనా?
ఆ!
అది నేను వేరే డిస్పాచ్ చేద్దాం అనుకున్నా కొన్ని ఎనిమిది ఇప్పుడు వేరే వాళ్ళకి డిస్పాచ్ చేయాలనుకున్నాము. అది వేరే విధంగా ఎనిమిది మనమే తెచ్చుకుంటున్నాం ఇప్పుడు, అంతే.
ఓకే. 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 ఓకే.
అది విషయం.
ఆ!
దాని గురించి డిస్కషన్ అయింది రాత్రి.
అదేలే. అదేలే. అదేలే.
ఉమ్.
ఆ! సరేలేమ్మా. ఇంగ చూస్తాను నేను నా ప్రయత్నం చేసేసి ఆ!
ఆ ఎనిమిది కూడా మీకే ఇచ్చేస్తా, ఎందుకంటే ఇప్పుడు నా డబ్బులు వస్తుంది కాబట్టి.
మా మీ మీకు మీ మీకు గాదు.
నేనేమనుకున్నానంటే,
మనకి. మనకి.
ఆ సారీ సారీ చెప్తున్నా నేను, ఏంటంటే ఆ డబ్బు నేనేమనుకున్నా అంటే, నేను ఒకటి ల్యాండ్ ఒకటి కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేస్తా ఇప్పుడు, దానికోసం నాకు యూజ్, సార్ చెప్పా ఆల్రెడీ నా కాన్సెప్ట్ కూడా, దానికి యూజ్ చేయాలనుకున్నా నేను.
<laughs> ఆ! ఆ! అదే. అదే. ఆ!
ఇంకా నా డబ్బులు వచ్చేస్తాను కాబట్టి నేనే నీకు చెప్పిన ఇది పెట్టేద్దాం చూడు, నాకు ఇప్పుడు ఏంది వన్ నూట యాభై అయితే చాలు, నాకు ఎక్కువ కూడా వన్ ఉంటే చాలు ఇప్పుడు అంతే.
అదే. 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 హ్మ్.
ఇంకా అందుకనే ఎందుకు మనకి డబ్బులు దీని మీద దేని మీద పెట్టేసి ఆ రెండు హాస్పిటల్ చేసేద్దామని నేను ప్లాన్ చేసుకున్నా.
ఆ ఆ ఆ!
ఇప్పుడు మనకు ఉంటది కదా, మనకు తెలిసినట్టు ఉంటది ఇది అని చెప్పని నేను ఫిక్స్ అయిపోయినా.
అంతే గదా! అవును. అవును. ఇప్పుడు మనకి ఆప్షన్స్ చాలా ఉన్నాయిలే అమ్మా. మీ మీరు మన పని కంప్లీట్ చేస్తే మనం కూర్చుంటే
నా నేను ఒకటే మాట అన్నా, నా జీవితంలో నేను నేను ఇప్పటి వరకు ఎవరు తను నేను నీ తన్న మాట ఏమున్నా నీదే సురేష్ అన్న.
అమ్మ.
మామూలుగా అందరూ నన్ను అంటారు, నేను నిన్నన్నా ఆ రోజు.
ఆ! అదే. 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 లేదులే అమ్మా. ఆ! మనం నమ్ముకున్నాం మనందరం మన ముగ్గురం ఒక
ఇప్పుడు నీకెంత అడ్జస్ట్ అవుతుందో నువ్వు అంత అడ్జస్ట్ చెయ్యి, నా ప్రయత్నం నేను చేస్తా.
ఆ!
ఇదిలా ఉంటే తనను తాను కర్నూలు టౌన్ సీఐగా బాధితులకు పరిచయం చేసుకున్న ఓ వ్యక్తి హాస్పిటల్ తనిఖీ చేయడానికి బెంగళూరు నుంచి డైరెక్షన్స్ వచ్చాయని చెప్పి హాస్పిటల్ చెక్ చేసి వెళ్ళాడు. ఈ వేషాలన్నీ నిజమేనని నమ్మిన ఆ అమాయక వ్యక్తులు విద్య, ఆమె అనుచరులు అకౌంట్లలో పలు దఫాలుగా దాదాపు రెండు కోట్ల రూపాయలు డిపాజిట్ చేశారు. రోజులు గడుస్తున్నా రెండు వందల కోట్లు కాదు కదా, రెండు రూపాయలు కూడా అకౌంట్లో పడడం లేదు. బాధితులు ఇదేంటని ప్రశ్నిస్తే అదిగో ఇదిగో అని కాకమ్మ కథలతో వాళ్ళని మభ్యపెట్టింది. ఏదో తేడాగా ఉందే అని అనుమానించిన బాధితులు తమ పరిచయాలతో ఎంక్వైరీ చేయిస్తే విద్యమ్మ భాగవతం మొత్తం బయటపడింది. గతంలో ఇలాగే డబ్బులు ఇప్పిస్తానని జనాలను మోసం చేసి డబ్బులు దొబ్బిన దివ్య అండ్కో ఆ తర్వాత ప్లేట్ ఫిరాయిస్తే ఆర్థిక బాధలతో ఓ ఇద్దరు యువకులు ఆత్మహత్య కూడా చేసుకున్నారని బాధితుల ఎంక్వైరీలో తే ఒకటికి పదిసార్లు అడిగి అడిగి విసిగిపోయిన బాధితులు చివరికి విద్య అండ్కో చేతిలో మోసపోయామంటూ పోలీసులకు కంప్లైంట్ చేశారు. అయితే కంప్లైంట్ ఇచ్చే రోజులు గడుస్తున్నా పోలీసులు ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదని బాధితులు వాపోతున్నారు. ఆమె అనుచరుల ఆగడాలపై దర్యాప్తు జరిపి తమకు న్యాయం జరిగేలా చూడాలని కోరుతున్నారు. ఇక ఇదే విషయంపై మా ప్రతినిధి విద్యను మాట్లాడించే ప్రయత్నం చేస్తే మా ప్రతినిధితో ఎలా మాట్లాడిందో మీరు వినండి.
హలో,
మేడం విద్యా గారా అండి?
అవునండి.
మేడం నమస్తే అండి. నా పేరు అమిత్ అండి. అమిత్ భట్టు నా పేరు.
చెప్పండి సార్.
ఈ నేను జర్నలిస్ట్ అండి యాక్చువల్గా.
ఓకే.
ఈ ఈ ఇష్యూ గురించి ఒకసారి మాట్లాడదామని ఫోన్ చేశాను మేడం. ఈ సురేందర్ రెడ్డి గారి ఇష్యూ.
సారీ సారీ మన సురేష్ రెడ్డి గారు.
సురేందర్ రెడ్డి.
సురేష్ అది ఏంటండి ఇష్యూ అసలు?
ఉమ్, చెప్పండి.
ఏదో కంప్లైంట్ వాళ్ళు ఏదో కంప్లైంట్ ఇచ్చారట మీ మీద, మీరు ఏదో డబ్బులు తీసుకున్నారని చెప్పేసి ఏదో అంటున్నారు.
అవును, మరి కంప్లైంట్ ఇస్తే కంప్లైంట్ దగ్గర మాట్లాడాలి కదండి.
కంప్లైంట్ దగ్గర మాట్లాడతారు మేడం వాళ్ళు. నేను జర్నలిస్ట్గా నేను మీకు ఫోన్ చేశాను.
మీరు జర్నలిస్ట్ గా మాట్లాడినప్పుడు ఎవరికి ఫోన్ చేసి ఏం మాట్లాడుతున్నారో ఫస్ట్ మీరు తెలుసుకొని మాట్లాడండి.
చెప్పండి మేడం, ఎవరు మేడం?
ఎందుకంటే మీకంటూ ఒక విలువ ఉంటది, ఆ విలువ మీరు పోగొట్టుకోకూడదు.
అవును. ఉమ్.
రేపు నేను మీ మీద కంప్లైంట్ చేస్తే బాగుండదు కదా.
ఇవ్వండి ఇవ్వండి, పర్వాలేదు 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 మేడం, ఇవ్వండి. నేను మిమ్మల్ని ఏమన్నా
ఇప్పుడు మీ మీద నేను వేరే విధంగా పోతే బాగుండదు కదా. మీరు ఫస్ట్ లేడీస్ కి ఫోన్ చేసి మాట్లాడే ముందు ఏంది అని తెలుసుకొని ఫస్ట్ మాట్లాడు, సరేనా?
అంటే వేరే విధంగా వేరే విధంగా అంటే మేడం? <laughs> ఆ, ఓకే ఓకే,
ఫస్ట్ పాయింట్, ఓకేనా? ఆయన కంప్లైంట్ చేసిండు లీగల్ గా, నేను లీగల్ గా పోతున్నాము.
అవును మేడం. ఓకే,
మరి మధ్యలో మీరు నాది ఏం క్రైమ్ ఉందని చెప్పి చేశారో మరి ఆ క్రైమ్ గురించి మాట్లాడుకుందాం.
దాని గురించే మాట్లాడుతున్నాను మేడం. అంటే మీరు డబ్బులు తీసుకున్నారా లేదా అనేది వా- అడగడం కోసం నేను మిమ్మల్ని ఫోన్ చేశాను.
ఇప్పుడు డబ్బులు తీసుకున్నాము, ఆ ప్రతి ఒక్కటి ఇక్కడ కంప్లైంట్ రాసి ఇచ్చారు.
ఆ, ఉమ్,
పటాన్ చెరువులో కేసు ఫైల్ చేశారు నా పైన, కేసుకు తిరుగుతున్నాము, ఓకేనా?
ఉమ్, ఉమ్,
నాకు అంత లోపల సడన్లీ నా హెల్త్ బాగాలేదు, నేను హాస్పిటల్లో ఉన్నాను.
ఉమ్,
తర్వాత నేను సార్ని కూడా పోయి కలిసి వచ్చిన, సీఏ గారిని కలిసి వచ్చాను.
ఓకే
కలిస్తే కొద్దిగా నాకు అప్పటికే చాలా బాగాలేకుండా ఉంటే మనం కొద్దిగా హెల్త్ క్లియర్ చేసుకొని రామ్మా మాట్లాడదామా అని అన్నాడు.
ఓకే
నేను ఆ పేమెంట్ నాకు ఆన్లైన్ చేశారు, ఆ పేమెంట్ ఏదైతే ఉందో నేను పే చేయడానికి సిద్ధంగా ఉన్నాను సార్ అని చెప్పి నేను సార్తో కూడా మాట్లాడుకొని వచ్చాము.
ఓకే.
మీరు ఇంకొక అదర్ పర్సన్కి ఫోన్ చేసి మీరు బెదిరించడము, మాట్లాడడము, ఇది ఎంతవరకు కరెక్ట్?
ఎవరికి బెదిరించ ఎ- ఎవరికి బెదిరించారండి?
ఇప్పుడు ఎవరికి కాల్ చేశారు మీరు?
మీకు చేశాను, మీ నెంబర్ బిజీ వస్తే మన అనుష గారికి చేశాను.
ఉమ్, ఆమె ఎవరు అసలు చేయనీకి?
ఆహా.
నాకు వంద మంది ఫ్రెండ్స్ ఉంటే వంద వంద మందికి చేస్తారా మీరు మరి?
మేడం తన మీద కూడా కంప్లైంట్ ఇచ్చారు, భవ్యశ్రీ గారి మీద కూడా ఇచ్చారు, కావ్య గారి మీద కూడా ఇచ్చారు, కలమ్మ గారి మీద కూడా ఇచ్చారు, రమేష్ గారి మీద ఇచ్చారు, సురేందర్ రెడ్డి గారి మీద కూడా ఇచ్చారు.
ఇప్పుడు తన మీద ఇచ్చినప్పుడు, తన మీద ఇప్పుడు హలో, తన మీద ఇచ్చినప్పుడు పోలీస్ స్టేషన్ పోయి పోలీసు వాళ్ళు పిలిపిస్తారు, అంతే కదండి, సింపుల్ మ్యాటర్ కదా.
ఆ, ఆ, చెప్పండి. ఆ, అవును అవును.
మీరు ఇప్పుడు మీ మీకు ఏదన్నా న్యూస్ పోలీసు వాళ్ళు ఏమన్నా ఇస్తే మీరు చేసుకోండి, నేను కాదనను.
ఉమ్.
మీరు ఫోన్ చేసి నేను మీడియా నేను అట్లా ఇట్లా అని అంటే ఏంది ఇది, నాకు అర్థం కాదు.
పోలీసు ఆ?
మీకంటూ ఒక విలువ ఉంటది, ఆ విలువని మీరు మెయింటైన్ చేసుకోండి ఫస్ట్.
అవును మేడం, నేను అదే మెయింటైన్ చేసుకుంటున్నాను మేడం.
ఇప్పుడు కేసు జరుగుతుంది, పోయి మీరు ఏమైనా సీఏ గారితో మాట్లాడుకొని పోయేసి ఏమన్నా మాట్లాడాలనుకుంటే మీరు ఫోన్ చేసి బెదిరించడం, కంప్లైంట్లు అయినాయి, క్రైమ్ అంటే ఏం క్రైమ్ చేసినారు?
మీ మీ ఆ, మిమ్మల్ని బెదిరించారు ఇప్పుడు నేను మిమ్మల్ని
ఇప్పుడు ఆమెకు బెదిరించారు కదా, మా పాపకి ఫోన్ చేసి.
ఎ- ఎ- ఎవరికి ఎవరికి బెదిరించానండి?
వంద మంది ఫ్రెండ్స్ ఉంటారు నాకు, వంద మంది ఫోన్ చేసి వంద మంది మీరు ఆమె క్రైమ్ చేసింది, మీరు డబ్బులు తీసుకుని హెల్ప్ చేసిన వంద మంది ఉంటారండి నాకు.
అవు అవునండి. ఏ ఏమని ఏమని బెదిరించారు?
వంద మంది ముందర మీరు ఎట్లా ఫోన్ చేస్తే ఎట్లా మాట్లాడతారు మీరు?
కంప్లైంట్ ఇచ్చింది కాబట్టే మాట్లాడినా మేడం. నేను మిమ్మల్ని మేడం అనే మా- నే- ఆహా, ఓకే ఓకే.
కంప్లైంట్ ఇస్తే కంప్లైంట్ మాట్లాడడానికి సీఏ ఉన్నాడండి, సీఏ గారు ఉన్నారు, సరేనా?
ఎవరు ఎవరు ఎవరైతే ఎవరైతే మేడం ఒక నిమిషం, నేను మీ మీ వర్షన్ మాత్రమే అడుగుతున్నాను, మీ వర్షన్ మాత్రమే అడుగుతున్నాను.
పోలీసు వాళ్ళు ఉన్నారు, మాట్లాడతారు, చేస్తారు. కేసు ఇంకా క్లియర్ కాలే కదా, కేసు ఇంకా క్లియర్ కాలే కదా.
మీతో ఆర్గ్యుమెంట్ చేయడానికి మాట్లాడట్లేదు నేను.
ఇప్పుడు కేసు పెట్టారు, కేసు పె ఇప్పుడు నేను ఒకటి చెప్పేది వినండి, కేసు పెట్టారు, చెప్పండి చెప్పండి.
మీ ఒక్క నిమిషం విద్య గారు, విద్య గారు, నేను మీ వర్షన్ మాత్రమే అడుగుతున్నాను. మీ వర్షన్ ఉంటే చెప్పండి, మీరు నాతో ఆర్గ్యుమెంట్ చేయొద్దు. అసలు మీరెవరో నేనెవరో.
ఏ ఏం
Okay madam.
అహా! మే నేనేమంటున్నాను, ఎవరైతే మీరు కం- మీ మీద కంప్లైంట్ ఇచ్చారో వాళ్ళే మమ్మల్ని అప్రోచ్ అయ్యారు.
అసలు.
ఇట్లా జరిగిందండి, ఇట్లా స్కామ్ జరిగిందండి అని చెప్పేసి వాళ్ళ వర్షన్ మేము తీసుకున్నాము.
ఓకే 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 చేశారు.
మీ వర్షన్ తీసుకోవడం నా రెస్పాన్సిబిలిటీ.
ఓకే
ఓకే.
ఓకే సరే, ఇప్పుడు వచ్చారు, మీరు చేశారు, బానే ఉంది.
ఆ? ఉమ్.
ఇప్పుడు కేసు పెట్టి కేసు వాళ్ళు పోలీస్ వాళ్ళు ఏమైనా న్యాయం చేయనప్పుడు మీరు పోయి ఏదైనా చేయొచ్చు, మాట్లాడొచ్చు. ఇప్పుడు న్యాయం ఏది అన్యాయం ఏది అని చూడడానికే కదా పోలీసు వాళ్ళు ఉంటారు.
మీరు అన్యాయం చేశారని బాధితులు ఎవరైతే బాధితులుగా వాళ్ళు అనుకుంటున్నారో కరుణాకర్ రెడ్డి గారు కానీ, కృష్ణ గారు కానీ, వీళ్ళందరూ మమ్మల్ని అప్రోచ్ అయ్యారు కాబట్టి నేను మీకు కాల్ చేశాను.
ఓకే
అసలు మీ నెంబర్ మీ నెంబర్ నాకు ఎక్కడ వస్తుందండి?
సరే, ఓకే. మీ మీరు అప్రోచ్ అయ్యారు, మీరు అప్రోచ్ అయ్యారు, ఓకే, నేను ఒప్పుకుంటాను.
ఆహా, క- ఆ, నేను అప్రోచ్ కాలేదండి. నేను అప్రోచ్ నేను అప్రోచ్ కాలేదండి. వాళ్ళు నాకు అప్రోచ్ అయ్యారు కాబట్టి నేను మీకు కాల్ చేస్తున్నాను.
ఓకే,
మీ నెంబర్ నా దగ్గర ఎక్కడ ఉంటుంది? నాకు ఎక్కడ ఉంటుంది?
ఇప్పుడు మీకు మీకు న్యా ఇప్పుడు మీకు ఇట్లా అయ్యిందని మీ దగ్గరకు వచ్చారు, ఓకే, బాగుంది పాయింట్.
ఆ, ఉమ్, ఉమ్,
మాట్లాడినప్పుడు మీరు బట్ మీరు ఒక మీడియా అన్నప్పుడు అది ఏం జరిగింది ఏంది అని పోలీస్ స్టేషన్లో సిఐ గారిని కనుక్కోండి.
ఉమ్. అది తెలుసుకోవడానికే అది తెలుసుకోవడానికే మీకు ఫోన్ చేశాను మేడం. మీ వర్షన్ మాత్రమే ఇవ్వండి.
నేను కూడా రేపు రేపు నేను కూడా వస్తాను మీ దగ్గరికి.
నేను మిమ్మల్ని వేరే అనట్లేదు. ఆ, రండి రండి.
నేను కూడా వస్తా రేపు మీ దగ్గరికి. ఇట్లా నాకు ఇట్లా మోసం జరిగింది ఇట్లా ఇట్లా అని చెప్పింది సో సో అని చెప్పేస్తే మీరు మీరు వాళ్ళకి కాల్ చేసేసి మేము మీరు చీట్ చేశారంట అవి ఇవి అని అడిగేస్తారా?
అడుగుతాను, అడుగుతానండి, ఖచ్చితంగా అడుగుతాను.
ఎట్లా అడుగుతారు మీరు?
ఎందుకంటే మీ వర్షన్ నాకు కావాలి కదా. నేను వన్ సైడ్గా నేను వేయొద్దు కదా. నేను ఇప్పుడు మ- వాళ్ళని ఎవరైతే వాళ్ళు మే- వాళ్ళ డబ్- వాళ్ళ దగ్గర డబ్బులు తీ ఆ,
మీకు వర్షన్ వర్షన్ కావాలన్నప్పుడు వర్షన్ కావాలన్నప్పుడు పోలీస్ స్టేషన్లో కనుక్కోండి ఫస్ట్ ఏం జరిగిందని కనుక్కొని మీరు మూవ్ చేసుకోండి.
ఫస్ట్ మిమ్మల్ని అడుగుతానండి, తర్వాత వాళ్ళని అడుగుతానండి, తర్వాత పోలీసు వాళ్ళని కూడా అడుగుతానండి. ఎవరిని అడగకుండా నేను ఉండను సార్, ఉండను మేడం. ఖచ్చితంగా అడుగుతాను.
మీరు అది కనుక్కో కనుక్కొని మాట్లాడండి.
ఉమ్, ఓకే అండి.
విద్యపై ఇవే కాకుండా kuktapalli police station, Rayadurgam police స్టేషన్లలో కూడా ఇంకా సుమారుగా పన్నెండుకు పైగా చీటింగ్ కేసులు ఉన్నట్లు తెలుస్తోంది. ఇంతటితో విద్య స్టోరీ అయిపోలేదు. మరో స్టోరీతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు కాస్త ఓపిక పట్టండి.